ఎవరండి చెప్పింది జొన్న రొట్టె చేయడం కష్టం, కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటేనే చేయగలము అని? అదేం కాదు, ఫస్ట్ టైం చేసిన జొన్న రొట్టె చాలా బాగా వస్తుంది. ఏం లేదు, జొన్న పిండి బయట లూజ్ పిండి తీసుకోకుండా జొన్నలు తీసుకొని కడిగి ఆరబోసుకొని మిల్లుకి ఆడించుకోండి. ఆడించేటప్పుడు మెత్తగానే ఆడించుకుంటే చాలా బాగా వస్తాయి జొన్న రొట్టెలు. అలా మెత్తగా ఆడించుకోవటం వల్ల జల్లించే పని ఉండదు. ఒక కప్పు జొన్న పిండికి ఒక కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. వాటర్లో చిటికెడు సాల్ట్ వేసి బాగా మరగబెట్టాలి. ఆ మరగబెట్టిన వాటర్ని జొన్న పిండిలో వేసుకొని ఒక స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. కొంచెం వేడి తగ్గిన తర్వాత పిండిని కొంచెం కొంచెం తీసుకుంటూ చెయ్యి తడి చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. జొన్న రొట్టెని ఒత్తేటప్పుడు చపాతీలాగా గట్టిగా ఒత్తకూడదు, కొంచెం లైట్గా ఒత్తితే జొన్న రొట్టె అనేది ఇరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చేసిన జొన్న రొట్టెలు కానీ చపాతీలు కానీ రౌండ్గా మెత్తగా చాలా బాగా వస్తాయి. చపాతీలు రెండు తినేవాళ్ళు జొన్న రొట్టెలు అయితే ఖచ్చితంగా మూడు తింటారు. ఈ జొన్న రొట్టెలకి ఏ కర్రీ అయినా కాంబినేషన్ చాలా బాగుంటుంది. మా ఇంట్లో నేను ఈరోజు సాంబార్ చేశాను. ఈ జొన్న రొట్టెల్ని సాంబార్లో అద్దుకొని తింటాము. మా అమ్మ మునక్కాయ పచ్చడి పంపింది, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మా హస్బెండ్ ఫ్రూట్స్ని కట్ చేస్తాడు. ఒక్కొక్క ఫ్రూట్ని ఒక్కొక్కలా కట్ చేస్తాడు. ఆ కటింగ్ చూస్తే ఫ్రూట్స్ని బాగా తినాలనిపిస్తుంది.